హాయ్ మా సుధా, hi Nani, good evening. Good evening Nani. First like, thank you, thank you.
లేదు ఆదర్శ్, నాకు లేదు. ఏం చేస్తున్నారు సుధా? లైవ్ చేస్తున్నాను. హైలో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ హాయ్, గుడ్ ఈవెనింగ్. Please screen పై డబుల్ టాప్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకుంటే రెడీగా ఏమో చేస్తానన్నావు, ఏమో చేస్తానన్నావుగా చేయి. హైలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ నా ఫ్రెండ్స్, ప్లీజ్ స్క్రీన్ పై డబుల్ టాప్ చేసుకొని కిందకు వచ్చి కామెంట్ చేసేయండి. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఏమీ లేదు నాని బ్రో, కంగ్రాచులేషన్స్. ఏదో స్క్రీన్ షాట్ వీడియో. హైలో ఉన్న ఫ్రెండ్స్ ప్లీజ్ హైలో ఉండొద్దు, అలా పోనీ చూస్తానే పక్కన ఒక లైక్ వేయండి. యూట్యూబ్లో పెడతా అన్నావుగా పెట్టు, నవ్వుతున్నారు. ఏం లేదు సుధా. ఓకే. రాఘవి నన్ను అబ్బాయి అంటుంది కదా. ఏ ఆపండి రా ఒకసారి ఆగండి. నేను అమ్మాయి గారిని అంటున్నా. రాఘవి లైవ్లో మాట్లాడలే, వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు, అది బెస్ట్, ఇక్కడ మాట్లాడి వేస్ట్. వాళ్ళిద్దరూ అమ్మాయి అబ్బాయి అని పిలుచుకున్నప్పుడు మీకేంది అసలు?
అబ్బాయి.
వాళ్ళు కంఫర్ట్ ఉన్నప్పుడు మీకేమైంది ఆదర్శ్? హే 41 మెంబర్స్ హైడ్లో ఉన్నారు, ప్లీజ్ అండి ఒక 5 మెంబర్స్ అయినా స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మర్చిపోవద్దు ప్లీజ్. ఏందో నేను అంత అడుగుతున్నా కూడా వీళ్ళు లైక్ చేయట్లేదు.
ఇతను అది చూసి తట్టుకోలేక షార్ట్ వీడియో తీసి పెడతా అని మాట్లాడుతున్నాడు. లేడీస్ ఎవరు రాలేదు, తర్వాత రాని లైవ్లోకి తీసుకువెళ్దువు కానీ. బన్ను కూల్ మా, కూల్ why మా, ఏమైంది మా? ఇప్పుడు పిచ్చి కోపం తిన్నాను, ఇద్దరికి పడితే మరి చెప్తున్నాను, ఎలాగలా కాదు. అరే బాబు, హైలో ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి అమ్మా. నేను మరి అడగలేనండి, మీరే లైక్ చేయండి. నేను చూడను, చూసేదిలే. వీళ్ళకి నేను మాట్లాడడం నచ్చడం లేదు. Sudha hi Bunny bro, I love you bro. మాట్లాడకపోతే ఎత్తుకుపో బ్రో అంటే ఎవరు ఆపట్లేదు బ్రో. ఒకటి గుర్తుపెట్టుకోండి, నా లైవ్కి వచ్చి రాకపోయినా నాకు ఏం ఇబ్బంది లేదు. నాని ఏమైంది బ్రో? బన్నీ ఉన్నావా బన్నీ? ఒకటి చెప్తాను ఆదర్శ్ ఇంకా బన్ను, మీకే చెప్తున్నాను, వాళ్ళకి లేనిది మీకెందుకు? ఆ షార్ట్ వీడియోకి వెళ్ళి పెట్టాల్సిన అవసరం మీకెందుకు? నీతో మాట్లాడడం లేదు అని బాధగా ఉందా ట్రెండింగ్ బ్రో? ఎవరు నాని, ఎవరు ఎవరితో మాట్లాడడం లేదని బాధగా ఉంది? రాఘవినా? రాఘవి, ఒక్కసారి నువ్వు రాఘవి వీళ్ళతో మాట్లాడట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా, అదే విషయం నీకు నేను చెప్తున్నా. సుసి వ్లాగ్స్ అని ఉంటుంది, ఆమె నైట్ 9:30 పెడుతుంది. ఆమె అక్కడ వీళ్ళతో ఎలా మాట్లాడుతుందా అనేది ఒక్కసారి నువ్వు చూసి వచ్చి వాళ్ళతో మాట్లాడు, సరేనా? వాళ్ళు దానికోసం అస్సలు నీతో మాట్లాడుతుంది అని వాళ్ళ రీజన్ అది కాదు, అది వేరే ఉంది నాని, అది వేరే, నీకు అనట్లేదు వాళ్ళు.
సుధా లైవ్ పెట్టినప్పుడు వచ్చి తన లైవ్లో వాళ్ళని పిలిచి వెంటనే లైవ్ పెట్టేస్తున్నాడు. తర్వాత పెట్టలేవా? ఇక్కడికి వచ్చి లైవ్ చెడగొట్టుకున్నావు. వాళ్ళని తీసుకు వెళ్ళకు. ఇలాంటోడు ఏ లైవ్కి అయినా ప్రమాదమే. నాతో మాట్లాడే వాళ్ళు బొచ్చెడున్నారు లే బ్రో, కానీ ఎవర్ని ఎలా చూడాలో చూస్తే మంచిది. ఎవరు చెప్పారు బ్రో? నా ఇష్టం బ్రో, ఎవరు వచ్చినా రాకపోయినా పర్లేదు. నువ్వు అది అలానే ఉండు నాని. హైడ్లో ఉండి అలా చూసే బదులు లైక్ చేసి కామెంట్ చేసి వస్తే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నువ్వు వెళ్ళు నాయనా ముందు. ఇంకేంటి నాని, తిన్నావా మరి? ఏంటి టుడే స్పెషల్? బన్ను తిన్నావా? ఆదర్శ్ తిన్నారా? ఏంటి టుడే స్పెషల్? బ్రో ఏ రోజైనా నేను అడిగినానా నా లైవ్కి రమ్మని? ఆ స్క్రీన్ షాట్ పెట్టు బ్రో, లైవ్కి రా అని అడిగింది. ఆదర్శ్ నువ్వు కొద్దిసేపు ఊరుకో. ఆయన అంటుంది మీకు రమ్మని అడిగానా అంటున్నాడు ఆయన. వేరే వాళ్ళకి పిలిచానా వెళ్ళానా లేదు. అక్కడ ఆమె తప్పు ఉంది. ఆమె ఏమనిందంటే మీరు లైవ్ పెట్టేటప్పుడు మీరు నా షార్ట్ వీడియో కింద, సారీ ఏ ఆపండిరా, నీకు నేను షార్ట్ వీడియో కింద కామెంట్ చేశాను కదా, అక్కడికి వచ్చి నాకు మెసేజ్ చేయండి నేను చూస్తాను అని చెప్పింది. చెప్తేనే ఆయన మెసేజ్ చేశారు. వీళ్ళు ఒకటి ఏం తెలీదు పేలుతారు. నాకు ఇప్పుడు కామెంట్లు దంచుతాయి, గుద్దుతారు ఒక్కొక్కరు నన్ను. నేనేం మాట్లాడను ఇంకా, సైలెంట్. నిన్న లైవ్ చూడు రండి అని అడిగావో లేదో. అరే అలాగవ్వండి. ఇగు ఈ లైవ్లో వీళ్ళ మీద ఉన్న కోపం మీ ఇద్దరి మీద చూపించేస్తాను నేను. మెసేజ్ చేయనప్పుడు తెలుస్తుంది అడిగాడో లేదో. బ్రో ఏంటి మీ ప్రాబ్లం చెప్పండి. ఈ డిస్కషన్ పెట్టాల్సిన లైవ్లో పెట్టాలి బ్రో, ఇక్కడ వేస్ట్. నేను ఎప్పుడైనా నీ లైవ్లో పులిహోర కలిపినా సుధా? కలిపానా సుధా? లేదు, నా లైవ్లోనే కాదు, నువ్వు ఎవరి లైవ్లోకి వెళ్ళినా కూడా నువ్వు కలపవు, నీ గురించి నాకు తెలుసు.
నీకు కలపాల్సిన అవసరం లేదు. బ్రో నేను ఎవరితో అయినా పులిహోర కలిపినానా? నీకు అనట్లేదు నాని, వాళ్ళు కనాల్సిన వాళ్ళకి అంటున్నారు, నీకు కాదు. తిన్నావా? తినేసా తినేసా తినేసా. సుధా నేనేమైనా నా లైవ్లో
ఎలాగెళ్ళు?
ఎవరితో అయినా ఏమైనా తప్పుగా మాట్లాడానా మీతో? ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి నాతో అయితే నువ్వేం మిస్బిహేవ్ చేయలేదు, మంచిగానే ఉన్నావు. వాళ్ళు కూడా నీకు అనట్లేదు నాని, వాళ్ళు నీకు అనట్లేదు.
కట్టు అమ్మా, కట్టు.
మరి మిసెస్ సుసి సిస్టర్ లైవ్లో నేను పులిహోర కలుపుతున్నా అని ఎలా చెప్తుంది నా గురించి? గేమ్ ఓవర్, నా లైవ్ ఓవర్. 4 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ ఆ 2 మెంబర్స్ స్క్రీన్ పై డబుల్ టాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. అప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది. అంతవరకు ఏం అర్థం కాదు. ప్లీజ్ మీరు చేసుకుంటారు లైవ్ ఏదంటారు కొట్టుకుంటున్నామని. నీతో కాకుండా వాళ్ళతో ఏమైనా మాట్లాడినానా? లేదు. నేను క్లారిటీ ఇద్దామా అంటే వీళ్ళు ఏమంటారు ఏంటో, నాకు తిడతారు ఏంటో, నువ్వెందుకు క్లారిటీ ఇస్తున్నావు అంటారు ఏంటో.
ఆట ఆడదామా? నువ్వేమో? చందు, చందు, నువ్వు పోలీస్ ఆట, నేను దొంగ.
నేను వెళ్ళనాట. రేపు ఒకరోజు సండే అంటే ఎల్లుండి మండే అట. మీ ఇద్దరు హోంవర్క్ చేయలేదట, మేడం మీకు వేస్తుందట.
చందు,
ఎందులో? ఓకే బ్రో సరే, నేను ఎవరితో మాట్లాడను ఓకేనా ఇంకా అంట. ఫస్ట్ రాఘవి, తర్వాత రాఘవి గారు, తర్వాత మనము ఆదర్శ్ నేను ఒకటి చెప్తున్నాను విను. యువతల పర్సన్ ఎలా అయితే మూవ్ ఆన్ అవుతారో అవతల ఉన్న వాళ్ళు కూడా సేమ్ అలానే అవుతారు అనమాట. రాఘవి అబ్బాయి గారు అని అంటేనే ఆయన అమ్మాయి గారు, అమ్మాయి అని అన్నాడు.
ఉన్నది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అంతే. రాఘవి ఫస్ట్ అబ్బాయి గారు చెప్పండి అంటే నా అవతల సైడ్ నుంచి అమ్మాయి గారు అని వచ్చింది, అమ్మాయి అని వచ్చింది అంతే. నేను చూసి చెప్పాను, మరి నన్ను మీరు తప్పుగా అనుకోవద్దు. 25 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి అయ్యా పైన హైలో ఉన్న మా ఫ్రెండ్స్కి లైక్ చేయమని.
ఇదా
Anji good evening sister. Good evening bro, thank you. Please screen pi double tap చేయి బ్రో. హాయ్ అండి, thank you thank you. Please మీ ఇద్దరు కొత్తగా వచ్చారు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. ఉన్నారా? హైలో ఉన్న ఫ్రెండ్స్ ప్లీజ్ స్క్రీన్ పై డబుల్ టాప్ చేయండి ప్లీజ్ బ్రో. స్క్రీన్ పై డబుల్ టాప్ చేయరా, లైక్ వచ్చేస్తుంది. లైక్స్ నేను పెరగట్లేదు అసలు. ఫుట్బాల్ ఆడుకుంటున్నారు ఇద్దరు. ఎవరైనా అమ్మాయి అని పిలిచినా ఇంకా ఏమైనా పిలిచినా బ్రో పెట్టుకోండి, భయమే లేదు. ఆదర్శ్ నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు. రాఘవి వల్ల మనకు తప్పు, మీకు తప్పు ఉంది అని అనుకుంటున్నారు, ఆమెను బ్యాట్ చేయాలనుకుంటున్నారు, ఆమెను బ్యాట్ చేయండి. ఈయన ఎందుకు అలా తినేస్తున్నారు మీరు? ఎందుకురా పడుకుంటారా పడుకోరా?
ఎక్సర్సైజ్ చేసుకో.
ఇప్పుడు ఎక్సర్సైజ్ తినేసి ఎక్సర్సైజ్లు అంట.
ఎల్లంటే ఎల్రా ఎల్రా.
నిజమేలే చెబుతున్నా జానే జానా, నా ప్రాణం నువ్వంటున్నా. బెదిరిస్తున్నారా నన్ను? నాని ఇంకా చిచి కాదు బన్ను ఇంకా ఆదర్శ్, నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అది చెప్పేస్తున్నాను చూడండి. నాని నా లైవ్కి వచ్చిన తర్వాత నా లైవ్లో నుంచి నేను లైవ్ పెడతాను వస్తారా రారా, వస్తారా రారా అని అనడం అది నిజం. ఎందుకంటే నా లైవ్లో జరిగింది కాబట్టి అది నిజం. తర్వాత రాఘవిని పిలవడం కూడా అది నిజమే. తర్వాత ఆమె ఆ లైవ్లోకి వెళ్ళిన తర్వాత ఆమె అక్కడ ఆయనతో మాట్లాడిన తర్వాత నానిగారు అన్న టాపిక్ కాస్త అబ్బాయి అని ఆమె పిలిచింది. అబ్బాయి అని పిలిచిన తర్వాత ఈయన సరే అబ్బాయి అంటున్నప్పుడు అమ్మాయి అని ఈయన అన్నాడు అనమాట. మళ్ళీ అదే టాపిక్లో మెసేజ్ గురించి వచ్చింది. మీరు లైవ్ పెట్టేటప్పుడు నా షార్ట్ వీడియో కింద కామెంట్ చేయకుండా నేను మీ షార్ట్ వీడియో కింద కామెంట్ చేశాను కదా, అక్కడికి వచ్చి నాకు మెసేజ్ చేయండి, మీరు లైవ్ పెట్టేటప్పుడు నాకు మెసేజ్ చేయండి, చేస్తే నేను వచ్చేస్తాను అని చెప్పింది. దానికి ఈయన అతను షార్ట్ వీడియోలో మెసేజ్ చేశారు, అక్కడ చేసుకొని మాట్లాడారు. అంతకు మించి అంతే జరిగింది, నాకు ఎంత మించి తెలియదు చెప్పేసా. నాగండి వాళ్ళిద్దరికి రెండు వేసి వస్తా. నేను ఎందుకు బ్యాట్ చేస్తాను, నేను పేరు తీయలేదు తనది. ఎలాగో తగలడండి నాకెందుకు, కళ్ళు గుచ్చుకుంటుంది. ఇక్కడ చూసే వాళ్ళకి ఆ నానికి ఏమనిపిస్తుంది తెలుసా, ఆమె కోసం మీరు కొట్టుకుని చస్తున్నట్టు అనిపిస్తుంది. అలానే ఉంది సేమ్ ఇక్కడ. మీ ఉద్దేశం వేరు, కాకపోతే ఇక్కడ సేమ్ ఏమనిపిస్తుంది అంటే ఆమె నానితో మాట్లాడితే మాకు నచ్చట్లేదు, ఆమె మాకే సొంతం అన్నట్టు కొట్టుకుంటున్నట్టు మీ ఇద్దరు నానితో అలా ఉంది. ఓకే సుధా బాయ్. ఉండు ఉండు నాని, ఏమైంది ఉండు.
ఏదైనా టాపిక్ గురించి మాట్లాడామంటే అవతల వాళ్ళకి అది క్లారిటీ వచ్చిన తర్వాతే మాట్లాడాలి. ఇప్పుడు సిచ్యువేషన్ అలాగే ఉంది తెలుసా? ఆయన ఏమన్నాడు మీకు ఇప్పుడు? మీతో మాట్లాడట్లేదని నాతో మాట్లాడుతుందని మీకు కుళ్ళు కదా అని అంటున్నాడు నాని. దానికి మీరు రీజన్ చెప్పగలరా? నా వల్ల తనకు బ్యాడ్ నేమ్ అవసరం లేదు. తనకు కూడా చెప్తా నా లైవ్కి రావద్దని. అలా ఎలా నువ్వు డిసైడ్ అవుతావు? ఎవరిష్టం వాళ్ళది. తను రావాలి అనుకుంటే వస్తుంది, లేదంటే లేదు. నువ్వెందుకు ఆమెకు చెప్పాలి? వీళ్ళిద్దరు కుంపట్ల. రాఘవి నాతో నాని కంటే ఎక్కువ మాట్లాడేది. రీజన్ ఏముంది ఇంకా? నేను తనని సిస్టర్ అని కూడా అన్నాను. అక్కడ నువ్వు సిస్టర్ అన్నావా, మరదలు అన్నావా, పిల్ల అన్నావా అనేది వాళ్ళ బాధ కాదు నాని. బాదుకోండ్రా, బాదుకోండి, కొట్టుకోండి. ఈ లైవ్లోనే గొడవలే, నా ఇంట్లోనే గొడవలే. బాదుకోండి, వేసుకోండి, కింద మీద తొనుకోండి. నీ లైవ్లోకి వచ్చి లైవ్ జరుగుతున్నప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళని పిలవటం నాకు నచ్చలేదు. నీకు నచ్చింది. కొద్ది మంది ఉన్న వాళ్ళని అలా పిలిస్తే ఎంత వరకు కరెక్ట్? సుధా, నువ్వు వినలేదా ఆఫ్టర్నూన్? లేదు లేదు, నేను వినలేదు, సారీ. అది మాత్రం వినలేదు. నువ్వు సిస్టర్ అన్నావో లేదో వినలేదు. దానికి నేను సమాధానం చెప్పలేను నాని, నిజంగా నేను వినలేదు. నేను బన్ను, అది నిజమే నాని. నేను లైవ్ జరుగుతున్నప్పుడు లైవ్ పెడతా రాండి, నేను జాయిన్. నా లైవ్లోనే కాదు, పక్కన నందు సిస్టర్ లైవ్లో కూడా సేమ్ అలానే అన్నాడు ఆయన. అదే మెయిన్ పాయింట్ బన్నీ బ్రో. నేను అంటున్నాను కదా, ఆయన నా లైవ్ జరుగుతున్నప్పుడు నేను లైవ్ పెడతాను, నువ్వు వస్తావా రావా రాఘవి అని నా లైవ్లో ఉన్న వాళ్ళకి కూడా పిలిచాడు. బ్రో ఏమైనా చేసుకోండి ఓకే అంట.
హైడ్లో ఉన్న 10 members, 25 members please స్క్రీన్పై డబుల్ టాప్ చేయండి. ఇక్కడ మెయిన్ పాయింట్ వదిలేసి టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు తెలివిగా. నేను ఇందాక గణేష్ లైవ్లో కూడా చెప్పాను, నా లైవ్కి రాండి అని. 30. Okay, bye all.